పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో సోమవారం ఘోర రోడ్డు ప్రమాదం జరగడంతో అకాల మరణం చెందిన తోటి ఆటో కార్మికుడు ఆవాల వెంకటేశ్వరరావు కుటుంబాన్ని గురువారం ఆటో యూనియన్ నాయకులు పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ముందుగా వెంకటేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆ కుటుంబానికి యూనియన్ తరపున కొంత ఆర్థిక భరోసాగా భీమవరం కొత్త బస్టాండ్ చైతన్య యూనియన్ వారు 5,000 రూపాయలు, పాలకోడేరు మహాత్మాగాంధీ ఆటో యూనియన్ వారు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. భవిష్యత్తులో పిల్లల చదువుకై యూనియన్ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య ఆటో యూనియన్ నాయకులు, పెద్దలు, మహాత్మాగాంధీ ఆటో యూనియన్ నాయకులు, పెద్దలు, కార్మిక సోదరులు పాల్గొన్నారు.
చాలా దురదృష్టకరం. ఇటీవల సోమవారం రాత్రి మా తోటి ఆటో కార్మికుడు ఆవాల వెంకటేశ్వరరావు మొన్న నవ్వుతూ ఆడుతూ పాడుతూ మన తోటి కార్మికుడు చాలా ఇదిగా ఉండేవాడు. అటువంటి వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మరణించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. చిన్నపిల్లలు యూనియన్ తరపున చైతన్య ఆటో యూనియన్ సభ్యులు, అలాగే పాలకోడేరు మహాత్మా గాంధీ ఆటో యూనియన్ సభ్యులు ఈ రోజున వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడానికి నాయకులు, పెద్దలు, కార్మిక సోదరులు, భీమవరం నుండి చైతన్య యూనియన్ పెద్దలు, నాయకులు, పాలకోడేరు నుండి మహాత్మా గాంధీ ఆటో యూనియన్ నాయకులు, పెద్దలు ఇచ్చేయటం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆ వ్యక్తి కోల్పోవడం తీరని లోటు, ఆ లోటుని భరించలేని విషయం. పిల్లలకి విద్యలో కానీ దేనికైనా యూనియన్ సభ్యులు అండా దండగా ఉంటామని వారి కుటుంబానికి భరోసాని ఇస్తున్నాం. ఈ సందర్భంగా చైతన్య ఆటో యూనియన్ తరపున ఎంతో కొంత ఆర్థిక భరోసాగా 5,000 రూపాయలు వారి కుటుంబానికి అందజేస్తున్నాం. అదేవిధంగా పాలకోడేరు మహాత్మా గాంధీ ఆటో యూనియన్ తరపున 10,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. 2 నిమిషాల పాటు ఆవాల వెంకటేశ్వరరావు మొన్నాకి 2 నిమిషాల పాటు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించాలని సభ్యులందరినీ తెలియజేస్తున్నాం. 2 నిమిషాల పాటు మౌనం పాటించి అంజలి ఘటించాలి. జోహార్ వెంకటేశ్వరరావు, జోహార్ వెంకటేశ్వరరావు, జోహార్ వెంకటేశ్వరరావు. చైతన్య ఎంతో కొంత ఆర్థిక సహాయం పిల్లలకి ఏదున్నా యూనియన్ ఉంది అనేది మర్చిపోవద్దు. మరి మనం మన చేతిలో ఇంకా ఏదో దురదృష్టకరం.
మొత్తం కవర్ అయింది కదా, మొత్తం కవర్ అయింది.